సిల్వర్ స్క్రీన్ పై హాస్యం పండించడంలో వారికి వారే సాటి. వారిద్దరికీ రారు ఎవరూ పోటీ. వెండితెర మాదిరే రాజకీయాల్లో కూడా రాణించాలనుకున్నారు. అక్కడ కమీడియన్లు అయితే ఇక్కడ హీరోలు అవ్వాలి అనుకున్నారు. కానీ రాజకీయాల్లో రాణించడం అంత ఈజీ కాదుగా. పొలిటికల్గా ఇద్దరు బిగ్ హిట్ ఇద్దాం అనుకుంటే తీరా చూస్తే ఆటో ఫ్లాప్ అయింది.
ఏపీ రాజకీయం ఎండలను మించి ఠారెత్తిస్తోంది. నేతల ప్రచారంతో ప్రతి గల్లీ ఓ రాజకీయ సభను తలపిస్తోంది. నాయకులంతా ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. మరి సీనియర్ రాజకీయ నాయకులు అలీ, పృథ్వీరాజ్ ఎక్కడా కనిపించడం లేదే అన్న ఆలోచన కొందరిని ఆలోచింపజేస్తోంది. వీరిద్దరూ ఎక్కడా అంటే టికెట్ దక్కక ప్రచారానికి పోలేక షూటింగ్లకు పరిమితమయ్యారట. అలీ గత అసెంబ్లీ ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో అలీకి ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ పదవులు ఇస్తారు అనే ప్రచారం సాగింది. అయితే చివరకు ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పదవితో అలీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అలీ వైసీపీ నుంచి ఎమ్మెల్యే లేదంటే ఎంపీగా పోటీ చేయడం ఖాయం అనుకున్నారంతా. మైనార్టీ కోటాలో గుంటూరు తూర్పు నియోజకవర్గం అలీకే దక్కుతుందని అనుకున్నారు. అయితే అనూహ్యంగా అక్కడ నూరీ ఫాతిమాకు అవకాశమిచ్చారు సీఎం జగన్. మరోవైపైతే నంద్యాల లేదంటే రాజ్యసభ ఎంపీగా అలీకి జగన్ అవకాశం ఇస్తారన్న ప్రచారం కూడా సాగింది. అయితే అది కూడా దక్కక అలీ షూటింగ్లకు పరిమితమయ్యారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున క్యాంపెయిన్ నిర్వహించి ఈసారి ప్రచారానికి దూరంగా ఉన్నారు అలీ. ఈ పరిణామాల క్రమంలో అలీ వైసీపీలో ఉంటారా లేదా అనే అనుమానాలు కూడా తెరమీదకొచ్చాయి. 2019 ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి ఏపీలో వైసీపీ హవా ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే సినీ ఇండస్ట్రీ మాత్రం జగన్ ప్రభుత్వానికి దగ్గర కాలేకపోయింది. ఇందులో ఒక అడుగు ముందుకు వేసిన అలీ జగన్ వెంట నిలిచారు. దీంతో సహజంగానే ఈ ఎన్నికల్లో టికెట్ దక్కుతుంది అన్న అంచనాలు వెలువడ్డాయి. కానీ చివరికి చేదు అనుభవమే ఎదురైంది. ఇక మరో నటుడు, మాజీ వైసీపీ నేత, ప్రస్తుత జనసేన నేత, 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీకి కూడా చేదు అనుభవం తప్పలేదు. సినిమాలో 30 ఇయర్స్ ఇండస్ట్రీని రాజకీయాల్లో 60 ఇయర్స్ ఇండస్ట్రీగా మారుద్దామని అనుకున్నాడు. కానీ రాజకీయాల్లో అంత ఈజీ కాదు అన్నట్టుగా ఉన్నాయి పరిణామాలు. ఈసారి తనకు జనసేన నుంచి టికెట్ దక్కుతోంది అంటూ ఉభయ గోదావరి జిల్లాలో భారీగా ప్రచారం చేశారు పృథ్వీ. జనసేన అధ్యక్షుడి మనసును గెలుచుకోవడంలో విజయం సాధించిన పృథ్వీ టికెట్ దక్కించుకోవడంలో మాత్రం విఫలమయ్యారు. జనవరి నెలలో ఉభయ గోదావరి జిల్లాల్లో భారీగా పర్యటించిన why not 175 కాదు, వైసీపీకి 17 సీట్లే వస్తాయంటూ జోస్యం చెప్పారు. రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమే అంటూ ప్రకటించారు.
పోయినసారి రిజల్ట్ చూసి వాళ్ళు ఏదో మురిసిపోతున్నారు why not 175 అని. ఈసారి 175 పక్కన 5 ఇటు తీసేస్తే 17 మిగులుతాయి. ఇది వాస్తవం.
మొత్తానికి ఇద్దరు కమీడియన్లు రాజకీయాల్లో రాణిద్దామని వచ్చి పొలిటికల్ కెరియర్ను సక్సెస్ చేయలేకపోయారు. మరి ఎన్నికల తరువాత ఇద్దరి భవిష్యత్ ఏంటన్న దానిపై టాలీవుడ్ సహా ఏపీ రాజకీయాల్లోనూ చర్చ నడుస్తోంది.